ఇదిగో. హలో, నువ్వు ఫోన్ కట్టకన్నా ఫోన్ కట్ట కట్టొద్దన్నాకైనా కట్టేసాడు. నాకు వచ్చింది ప్రాబ్లం ఇంకా ఏం మాట్లాడే.
అదిగో
బాగానే ఉన్నారు.
YouTube channel.
అవునా? నిజం చెప్పండి ఆంటీ. హాయ్ ఆంటీ, నిజం చెప్పండి ఆంటీ, యూట్యూబ్ ఛానలా? ఏ అవునా? అవునా? ఏం చేస్తారు యూట్యూబ్ ఛానల్తో?
వీడియోస్ చేస్తా.
వీడియోస్ చేస్తారా? మా షాప్ ఫేమస్ చేయండి ఆంటీ.
గౌరీపట్నం అయితే వెళ్తున్నామండి. మళ్ళీ వచ్చేటికి దీని తల గుండె అయిపోద్ది మొత్తానికి. చూసారా ఫ్రెండ్స్? మరి వెళ్ళు, బాయ్. మా అబ్బాయి అండి హాయ్ చెప్తున్నాడు. మూడు బళ్ళ మీద అయితే వెళ్ళిపోతున్నామండి, ఎందుకంటే కొంచెం టైం అయితే చాలా అయిపోయింది కదా. మరి పాప బర్త్డే కదా, గుడిమెల్లి షాపింగ్ అయి చేసి వచ్చాము.
అనే బాల్ ఎక్కడ ఇస్తుంటారు? ఆడ ఎక్కడ
రండి రండి,
సరే ఎప్పుడో నాకు
Bye bye bye.
bye bye Bye. రా బండి తీ నువ్వు.
మీ ఆమె అమ్మాయి నువ్వు నేను మంద ఒకటి. సరేనా? సరే.
ఇదిగోండి మన మ్యాక్స్ వచ్చేసింది. Next hi friends.
చూసారా బయలుదేరుతున్నాం. ఇగో మా మనవలో మేము. బాయ్ బాబీ. గౌరీపట్నం అయితే బయలుదేరుతున్నామండి. చూసారు కదా, జర్లు అయితే వచ్చేసామండి. ఇక్కడ మరి మధ్యాహ్నం టైం భోజనం టైం అయితే అయిపోయింది కదా, భోజనం చేస్తున్నాము. చూడండి, పిల్లలు నూడిల్స్ కావాలన్నారు, నూడిల్స్ అయితే ఇప్పించాను.
బాగుంది కదా.
పాప బాబు అయితే ఫ్రైడ్ రైస్ కావాలన్నారు, ఇప్పించాను. నాని నల్లజర్ల అక్కడ ఫుడ్ అనేది ఏమి ఉండదు ఇంకా. ఇగో మా వాళ్ళు అయితే చపాతీ తింటున్నారు, మా వాళ్ళు. నేను తింటాను, మీరు తినండి. మీరు తినే నేను తినే తినేసిన తర్వాత నేను తింటాను. గౌరీపట్నం అయితే వచ్చేసామండి. పిల్లకి ఇప్పుడు తల మొక్కు తీర్చాలి, పుట్టెంటుకలు అయితే తీయంతాము. పుట్టెంటుకలు తీయంతాకైతే వచ్చాము. అందులో పాప బర్త్డే కూడా కేక్ అయితే కట్ చేసి ఇంటికైతే వెళ్తాం మేము.
ఎర్రా
వెనకరా. ఏంట్రా నీకు? ఎందుకు పిలుస్తా? ఏది కలదాడు? ఏది?
పిండి అయిపోయిందండి మా మనవరాలకే, చూసారా బాబు.
ఒరే ఎలా నవ్వుతా చూడు శుభ్రం.
Joy, Joy say hi, Joy say hi Joy. రే వివేక్
Happy birthday to you, many God bless you.
ఉంచే ఉంచే ఉంచే.
అయ్యే మొత్తం కొవ్వొత్తి దాంట్లో ఒలికిపోతుంది.
శ్వేతమ్మ అలా పెట్టకూడదు.
బాబాయ్.
సరే.
గాజులు అండి మొత్తం చాలా బాగున్నాయి గౌరీపట్నం.